మిర్యాలగూడ రాజకీయ దురంధరుడు స్వర్గీయ తిరునగరు గంగాధర్ ఐదవ వర్ధంతి వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. ఆయన కుమారుడు మాజీ మున్సిపల్ చైర్మన్ తిరునగరు భార్గవ్ ఆధ్వర్యంలో చేపట్టిన వర్ధంతి వేడుకల్లో మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి తదితర రాజకీయ పార్టీల నేతలు, అభిమానులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ మిర్యాలగూడ పట్టణ అభివృద్ధికి గంగాధర్ చేసిన సేవలను కొనియాడారు. భారత సైన్యంలో పనిచేసి అటు తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరి క్రమశిక్షణ గల నాయకుడిగా ఎదిగాడన్నారు. కాంగ్రెస్ పార్టీకి పెద్దన్నలా వ్యవహరించి పార్టీ బలోపేతానికి కృషి చేశారని చెప్పారు. ఆయన ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందన్నారు. కార్యక్రమంలో వివిధ రాజకీయ పక్షాల నేతలు పగిడి రామలింగయ్య యాదవ్, మెరుగు రోశయ్య, దైద సంజీవరెడ్డి, గాయం ఉపేందర్ రెడ్డి, స్కైలాబ్ నాయక్, చిలుకూరి బాలు, ముదిరెడ్డి నర్సిరెడ్డి, మహమూద్ అలీ, అర్జున్, గుడిపాటి సైదులుబాబు, కర్ణాటి రమేష్, ఇలియాస్, చీదర్ల శ్రీనివాస్, నారాయణ, మల్ఘం రమేష్, రాయపూడి భవానీ, ఉమాశేఖర్, తిరునగరు నాగలక్ష్మి, మగ్దూమ్ వాజీ తదితరులు పాల్గొన్నారు.
తిరునగర్ గంగాధర్ గారి ఐదవ వర్ధంతిని ఈరోజు వారి స్టాచ్యూ దగ్గర ఘనంగా నివాళులర్పించడం జరిగింది. గంగాధర్ గారు కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ ఎనలేని సేవలు చేసి వారి పట్టణంలో మంచి గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. గంగాధర్ గారు అంటే మిర్యాలగూడ పట్టణానికి ఒక ప్రత్యేకమైన వ్యక్తి. గంగాధర్ గారు ఆనాడే ఒక విజన్ ఏర్పరచుకొని పట్టణాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడానికి అందరినీ సమన్వయపరిచి ముందుకు పోయిన వ్యక్తి గంగాధర్ గారు. గంగాధర్ గారు వారి చిన్నతనంలోనే ఆర్మీలో చేరి ఆర్మీ సేవలు అయిపోయిన తర్వాత ప్రజాసేవ కొరకు, పట్టణంలో వచ్చి ప్రజల సేవ కొరకు ఆయన అనేక రకాలుగా అనేక సంవత్సరాలు మన మిర్యాలగూడ పట్టణ అభివృద్ధి కొరకు, మిర్యాలగూడ పట్టణ ప్రజల కొరకు సేవ చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈరోజు మనందరం కూడా సన్మానించి వారిని స్మరించుకొని వారి సేవల్ని మరొకసారి గుర్తు చేసుకుని వారి అడుగుజాడల్లో మనందరం కూడా నడవాలని, మరొకసారి మనందరం రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీని మున్సిపాలిటీలో జెండా ఎగరవేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
దివంగత నేత తిరునగర్ గంగాధర్ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి మా కాంగ్రెస్ కుటుంబానికి అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గంగాధర్ గారు ఒక నమ్మకమైన కాంగ్రెస్ పార్టీకి సైనికుడు, అదేవిధంగా మిలిటరీ మిలిటరీ మ్యాన్ కూడా, అదేవిధంగా క్రమశిక్షణకు మారుపేరు కూడా. గంగాధర్ గారు ఒక మాట చెప్పారంటే ఆ మాట మీద స్టిక్ అయి ఉండేది. కాబట్టి గంగాధర్ గారిని చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరాలు చాలా ఉన్నాయి. అతని సేవలు కూడా చాలా మిర్యాలగూడ పట్టణానికి ఇందాక మా వేణుగారు చెప్పినట్టు పట్టణంలో ఎక్కడ వీధి ఎక్కడ ఉన్నది, ఏ బజార్లో ఏ లీడర్ ఉన్నాడు, ఏ బజార్ పోతే ఏ వార్డు ఉన్నది అని మొత్తం క్షుణ్ణంగా చెప్పగల వ్యక్తి ఒక బా గంగాధర్ గారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేసినాడు కాబట్టి ఇలా తగిన గుర్తింపు వచ్చింది. అదేవిధంగా అతని కుమారుడు భార్గవ్ కూడా మర్చిపోకూడదని వర్ధంతి కానీ జన్మదినం చేస్తున్న ఆయన కూడా అభినందిస్తూ, అదేవిధంగా వారు మన గంగాధర్ గారి సేవలు మర్చిపోకుండా మనందరం కూడా ప్రతి సంవత్సరం ఆయన ఆశయ సాధన కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
పార్టీ కోసం ఆయన బ్రతుకున్నాళ్ళు పార్టీ కార్యకర్తల కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి వ్యక్తి. ఆయన చేసిన సేవలకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబం మొత్తం ఆయనని గుర్తించుకొని ఈరోజు నివాళులు అర్పించడానికి పెద్ద ఎత్తున ఆయనకి తరలి రావడం జరిగింది. ఆయన యొక్క కుమారుడిగా గంగాధర్ గారి ఆశయ సాధన కోసం భార్గవన్న కూడా కాంగ్రెస్ పార్టీ కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం రెండు పర్యాయాలు మిర్యాలగూడ చైర్మన్ గా పనిచేసి ఈ పట్టణాన్ని డెవలప్ చేసినటువంటి వ్యక్తి మన తిరునగర్ భార్గవన్న. కాబట్టి ఆయన కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గుండెల్లో పెట్టుకుంటుంది.
కాంగ్రెస్ పార్టీ గెలుపులో గంగాధర్ గారు గతంలో కూడా పనిచేసిండు. ఆయన కొడుకు కూడా భార్గవ్ గారు కాంగ్రెస్ పార్టీ గెలుపుకై పనిచేస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళ కుటుంబాలకి ఎల్లవేళలా మేమందరం అనుభవ.
సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి వారి ఇవాళ మన మధ్య భౌతికంగా లేకపోయినప్పటికీ ఆ రోజుల్లో అనేక ఆటుపోట్లు ఉన్నా, అనేక కష్ట నష్టాలు ఉన్నా అవన్నీ తట్టుకొని పార్టీని ముందు నడిపించడంలో కానీ, నమ్ముకున్న కార్యకర్తల్ని కాపాడుకోవడంలో ఆ రోజు ఉన్నటువంటి నాయకులకి ఆ కమిట్మెంట్ ఉండేది. మరి అటువంటి నాయకుల యొక్క మార్గదర్శనంలో మనం ముందుకు పోతూ వారు చూపినటువంటి పోరాట పటిమ కానీ, కార్యకర్తలను కాపాడుకునే విధానం కానీ, పార్టీ కోసం పనిచేసేటువంటి విధానం కానీ, అభివృద్ధి విషయంలో కానీ వారు చూపినటువంటి మార్గంలో ఆ స్ఫూర్తిని మనం ముందుకు తీసుకొని మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది.
మరి గంగాధర్ అంటే మిర్యాలగూడలో తెలియని వాళ్ళు ఎవరు లేరు. గంగాధర్ సాబ్ ఫస్ట్ ఒక ఆర్మీ మెన్గా, తర్వాత దాని రిటైర్మెంట్ నుంచి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మరి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి ఒక వార్డ్ మెంబర్గా గెలిచి మున్సిపాలిటీకి ఒక సర్పంచ్గా పనిచేశారు.
కాంగ్రెస్ యోధులు, అలుపెరగని పోరాట యోధుడు స్వర్గీయ తిరునగర్ గంగాధర్ గారి వర్ధంతి సభను ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా పెద్దలు, మా గురువర్యులు, నాకు దైవ సమానులైనటువంటి గంగాధర్ గారు అలుపెరగని పోరాట యోధుడు అని ఎందుకన్నానంటే, నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో అలుపెరగని ఎత్తిన జెండా దించకుండా తమ పోరాటాన్ని నిర్వహించినటువంటి గొప్ప మహానుభావుడు ఈ నియోజకవర్గంలో ఉండడం అని అంటే అది ఒక్క గంగాధర్ గారు మాత్రమే అనటంలో అతిశయోక్తి లేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. సోదరులారా, నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో మిర్యాలగూడ పట్టణానికి అనేక రకాల సేవలు అందించినటువంటి గొప్ప మహనీయుడు, కార్మిక రంగంలో ఐఎన్టీయూసీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉండి కార్మికుల కోసం ఆర్నిశలు కృషి చేసినటువంటి గొప్ప మహానుభావుడు, గొప్ప కార్మిక నాయకుడు తిరునగర్ గంగాధర్ గారు అనటంలోనూ అతిశయోక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
గంగాధర్ గారు అంటే మా నాన్నగారి ఐదో వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి, శైలం నాయక్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అర్జున్ గారికి, పట్నా అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి గారికి, ఉపేందర్ రెడ్డి గారికి, గౌరవ కౌన్సిలర్లందరికీ, అదేవిధంగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారికి, ఇంకా వివిధ హోదాల్లో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్న వాళ్ళకి, అన్ని పార్టీలు టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, సిపిఎం పార్టీ కావచ్చు, అందరూ ఈరోజు మిర్యాలగూడలో పెద్ద ఆయనగా నిలబడి పేరుగాంచిన గంగాధర్ గారి వర్ధంతికి రావడం చాలా సార్ వారిని స్మరించుకోవడం చాలా ఆనందం కలిగిస్తుంది. వారి స్ఫూర్తిని మేమందరం కూడా కంటిన్యూ చేస్తామని, అదేవిధంగా మాకు ఇన్ని రోజులు అవకాశం ఇచ్చిన ప్రజలందరూ కూడా వా వారికి రుణ మేము ఎప్పుడైనా మా కుటుంబం ప్రజల కోసమే పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ సెలవు.